మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఫిబ్రవరి నెల 13వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆ కొండ ప్రాంతము మీదే. యెహోషువ గ్రంథము 17వ అధ్యాయము 18వ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. ఉన్నతమైన ప్రదేశాల్లో నీకు చోటు ఎప్పుడూ ఉంటుంది. లోయ ప్రాంతాల్లో కనానీయులు ఉన్నప్పుడు, నిన్ను వాళ్ళు తమ ఇనుప రథాలతో అడ్డగించినప్పుడు కొండలపైకి వెళ్ళండి, ఎత్తైన ప్రదేశాలను ఆక్రమించుకోండి. దేవుని కోసం నువ్విక పని చెయ్యలేని సమయం వచ్చేస్తే పనిచేసే వాళ్ళ కోసం ప్రార్థన చెయ్యి. ఈ లోకాన్ని ప్రసంగాల ద్వారా ఊపేయడం నీకు కుదరకపోతే నీ ప్రార్థన ద్వారా పరలోకాన్ని ఊపేయి. పల్లపు భూముల్లో నీ ఉపయోగం లేకపోతే, సేవకి తగిన బలం, ఆర్థిక సహాయం లేకపోతే నీ చురుకుతనం పైవాటిల్లో, పరలోకంపై ప్రయోగించు. విశ్వాసం అరణ్యాలను నరికే శక్తి గలది. కొండ ప్రాంతాలు నివాసానికి ఎంత శ్రేష్టమైనవో తెలిసినప్పటికీ అరణ్యాలు నిండిన ఆ కొండల్ని నివాసయోగ్యంగా చేయడానికి, ఆ అడవుల్ని నరకడానికి యోసేపు సంతానానికి ధైర్యం చాలేది కాదు. అయితే దేవుడు వాళ్ళకు ఆ పని అప్పగించాడు. వాళ్ళ శక్తి ఆ పనికి సరిపోతుందన్నాడు. అరణ్యాలు నిండిన ఆ కొండల్లాగా మనకి దేవుడు కేటాయించే పనులన్నీ అసాధ్యంగానే కనిపిస్తాయి. అవి మనల్ని హేళన చేయడానికి కాదు కానీ మనల్ని ఘనకార్యాలకి పురికొల్పడానికే. దేవుడు తన సన్నిధి శక్తిని మనలో నింపకపోతే మనకి కార్యాలు అసాధ్యమే. విశ్వాస సహిత ప్రార్థనకి జవాబుగా దేవుడు ఏమేమి చేయగలడు అన్నది మనకి తెలియడానికే ఇబ్బందులు వస్తాయి. లోయలో నువ్వు ఉండలేకపోతున్నావా? కొండల్లోకి వెళ్ళి నివసించు. బండరాలలో నుండి కొండ తేనె సంపాదించుకో. అరణ్యాలు కప్పిన కొండ చర్యలను సస్యశ్యామలం చేసుకో. మనం దాటలేమనే నదులున్నాయా? తొలచలేమని వదిలేసిన పర్వతాలున్నాయా? అసాధ్యమనుకున్న పనుల్నే మేం చేపట్టేది, చేయలేమన్న వాటినే మేము చేసేది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరొక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఏకాంత ప్రదేశంలో నీతో గడుపుతూ ప్రభువా, అయా అనేక మంది సేవకుల కోసం ప్రార్థన చేస్తూ ఉండేవారు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగే నశించిపోయే ఆత్మల గురించి భారభరితమైన సేవ చేయడానికి సహాయం చేయండి అయ్యా. అలాగే ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్లో ప్రభువా, ఎవరెవరైతే వాక్య పరిచర్య చేయలేరో, ఎవరెవరైతే ఆర్థికమైన సహాయం చేయలేరో వాళ్ళందరూ కూడా తండ్రి దేవా ప్రార్థనా జీవితం కలిగి ఏకాంత ప్రార్థన ద్వారా ఆయా పరిచర్యల కోసం భారభరితమైన ఆత్మతో పరిచర్య చేయడానికి, ప్రార్థన చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. అయా ఈ దినమున మరి ముఖ్యంగా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. క్యాన్సర్ పేషెంట్స్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయా వారిని కనికరించి స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, నడుము నొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. ఇంకా తండ్రి ఆయా రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, వెన్ను నొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. కృపగల తండ్రి మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. వారి ఎడల నీ కృప కరుణ కటాక్షం చూపించి అయా వారికి ఆ నొప్పుల నుంచి ఆ బాధల నుంచి ఉపశమనం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అయా ఎయిడ్స్తో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. ఇంకా అలాగే నా గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించి వారికి స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగే నా చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. వారి ఎడల కనికరం కటాక్షం చూపించి అయా వారికి స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంచు. ఇంకా ఇలాగున బీపీ షుగర్లతో బాధపడే వాళ్ళని కూడా కనికరించి అవి కంట్రోల్లో ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.